తోం ధీర నా నా ధీర ధీర నా తోం ధీర నా నా ధీర ధీర నా దోం ధీర నా దోం ధీర నా ధీర ధీర నా నా తోం ధీర నా నా ధీర ధీర నా తోం ధీర నా నా ధీర ధీర నా
ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం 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 సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం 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 ప్రతి సృష్టి చిత్రం ప్రమోదం. ప్రయాణం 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 విశ్వంతో మమేకం ప్రయాణం.
ఓం ధీర నా నా ధీర ధీర నా తోం ధీర నా నా ధీర ధీర నా దోం ధీర నా దోం ధీర నా ధీర ధీర నా నా.
మన చిరునవ్వులే పూలు, నిట్టూర్పులే తడి మేఘాలు,
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం చేస్తున్నటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొన్నందుకు ముందుగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం మనకున్నటువంటి ఆలోచనలతో పాటు మనకున్నటువంటి పనులతో పాటు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటే మరి చక్కటి ఆంధ్రప్రదేశ్ని నిర్మించగలం, స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించగలమని.
ప్రణామం ప్రణామం సమస్త ప్రకృతికి ప్రణామం.